నమస్తే బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం ఢిల్లీ లిక్కర్ స్కంలో గత పదిహేడు నెలలుగా జైల్లో ఉన్నటువంటి ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు ఈరోజు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది అదే సమయంలో చాలా కీలక వ్యాఖ్యలు సుప్రీంకోర్టు ధర్మాసనం కింది కోర్టులు అదేవిధంగా ఈడీ సిబిఐ ఉద్దేశించి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఎమ్మెల్సీ కవిత కూడా మార్చి పదిహేను చేసింది ఆమె మార్చి పదిహేను నుంచి కూడా బిహార్ జైల్లో ఉంటున్న చూస్తున్నారు దాదాపు ఐదు నెలలుగా కూడా ఆమె జైలు జీవితం కలుగుతున్నారు గత ఏడాది ఫిబ్రవరిలో అరెస్ట్ అయినటువంటి ఢిల్లీ అప్పటి డిప్యూటీ సిఎం మనీష్ సిసోడియా ఇటీవలే ఈ రోజు ఆమె బెయిల్ లభించింది దీంతో కవితకు బెయిల్ కూడా వస్తుందన్నటువంటి చర్చ ఇప్పుడు మొదలైంది సో ప్రధానంగా ఈరోజు సుప్రీంకోర్టులో మనీష్ సిసోడియా బెయిల్ పిటిషన్ పై సుప్రీంకోర్టు ధర్మాసనం ఏ వ్యాఖ్యలు చేసిందో ఒక్కసారి కనుక పరిశీలిస్తే కింది కోర్టులను ఉద్దేశించి ఇంకా ఎంతకాలం విచారణ కొనసాగిస్తారో అని చెప్పి కూడా ఈటీ అదేవిధంగా సిబిఐ కూడా పై కూడా కొంత అంటే ఆగ్రహాన్ని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఇంకా ఎంతకాలం విచారణ కొనసాగిస్తారు నిందితులకు సత్వర న్యాయం జరిగేలా కూడా నేపథ్యంలో అడుగు ముందు నిందితులతో వైకుంఠపాలి ఆడుతున్నారా అంటూ కూడా కింది కోర్టులో ఉద్దేశించి కూడా మాట్లాడిన సందర్భం చూసాం రౌస్ అవెన్యూ కోర్టు కావచ్చు ఢిల్లీ హైకోర్టు కావచ్చు కవితకు అదే అదేవిధంగా ఢిల్లీ లిక్కర్ కేజ్రీవాల్ కావచ్చు ఇతర నిందితులకు కావచ్చు కూడా బెయిల్ ఇవ్వడానికి నిరాకరించినటువంటి నేపథ్యంలో ఎందుకంటే ఈడీ సిబిఐ వరుస ఛార్జ్ షీట్లు వేస్తున్నారు సో నిందితులకు బెయిల్ వచ్చేటువంటి అవకాశమే లేకుండా చేస్తున్నారని కూడా ఇటు నిందితుల నుంచి వెళ్తున్నటువంటి అంటే ఆ కోర్టులకు వినియోగిస్తున్నారు సో ఇటు ఇటువంటి నేపథ్యంలో ఈరోజు సిసోడియా సంబంధించిన బెయిల్ విషయంలో లిక్కర్ కేసులో ఎవరైతే లిక్కర్ స్కామ్ లో ఎవరైతే నిందితులుగా ఉండి జైలు జీవితం గడుపుతున్నారో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కావచ్చు ఎమ్మెల్సీ కవిత కావచ్చు మిగతా నిందితులు కావచ్చు వీళ్ళందరినీ కూడా వర్చువల్గా ఈరోజు అటు వీడియో కాన్ఫరెన్స్ లో ఆ జడ్జి వారిని విచారించారు ఆ విచారించిన తర్వాత కింది కింది కోర్టులో అదేవిధంగా ఈడీ సిబిఐపై అంటే విచారణ కొనసాగుతున్న తీరుపై కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సిసోయకు మంజూరు చేస్తూ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు సో దీంతో ఎమ్మెల్సీ కవితకు కూడా వచ్చే వారం బెయిల్ వచ్చేటువంటి ఉన్నాయని కూడా న్యాయ నిపుణులు చెబుతున్నారు అందుకు తగ్గట్లుగానే ఇటీవల ఢిల్లీ వెళ్ళినటువంటి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హరీష్ రావు అదేవిధంగా న్యాయ నిపుణులతో సంప్రదించారు తిహార్ జైల్లో ఆమెను పరామర్శించారు అదే సమయంలో బెయిల్ పిటిషన్ కూడా సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు సో అంటే ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ విత్డ్రా చేసుకున్నప్పుడు కూడా ఛార్జ్ షీట్ల విషయంలో సిబిఐ అదే ఈడీ చార్జ్ షీట్ల విషయంలో అంటే బెయిల్ అప్పీల్ వెంక్ తీసుకున్నప్పుడు కూడా సుప్రీంకోర్టును వాళ్ళు ఆశ్రయించారు సుప్రీంకోర్టులో ఇప్పటికే అంటే కవిత బెయిల్ పిటిషన్ సంబంధించి పెండింగ్ లో ఉంది ఏ అని అంటే నెక్స్ట్ వీక్ లో ఏ రోజైనా సరే బెంచ్ మీరికి విచారణకు వచ్చేటువంటి ఉన్నాయి సో సినియాకు బెయిల్ మంజూరు అయింది కాబట్టి కవితతో పాటు మిగతా నిందితులకు కూడా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి కూడా చాలా స్పష్టంగా ఇలా కేటీఆర్ మాట్లాడినటువంటి తీరులో కనిపిస్తుంది కేటీఆర్ తెలంగాణ భవన్ లో మీడియా చిచ్చేటువంటి ఆఫ్ లో కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు కవితకు వచ్చే వారం బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి ఎందుకంటే సిసోడియా ఆల్రెడీ బెయిల్ మంజూరు అయింది కాబట్టి కవిత కూడా బెయిల్ మంజూరు అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా ఆయన చెప్పుకొచ్చారు అదేవిధంగా న్యాయ నిపుణులతో రెండు సార్లు గతంలో వన్ వీక్ ఢిల్లీలోనే ఉన్నారు మొన్నటి మొన్న సెకండ్ టైం కూడా ఢిల్లీకి హరీష్ రావుతో కలిసి వెళ్ళారు న్యాయ నిపుణులతో సంప్రదించారు బెయిల్ పిటిషన్కి సంబంధించి సుప్రీంకోర్టులో అప్పీల్ చేశాము ఖచ్చితంగా ఆ బెయిల్ పిటిషన్ విచారణకు వచ్చేటువంటి అవకాశాలు వారం ఉన్నాయి అదేవిధంగా వచ్చే వారం అంటే వచ్చే వారం ఖచ్చితంగా బయలు వచ్చేటువంటి ఉన్నాయని చెప్పుకొచ్చారు ఇదే సమయంలో కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు కూడా కేటీఆర్ చేశారు జైలు వెళ్లి వచ్చినటువంటి వారు పెద్ద లీడర్లు ఆయన కామెంట్స్ చేశారు సో ఇవి గతంలో అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలు వెళ్ళి వచ్చాడు ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు అదేవిధంగా చంద్రబాబు జైలు వెళ్ళి వచ్చాడు ఆయన ముఖ్యమంత్రి అదే అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇక్కడ తెలంగాణలో జైలుకు వెళ్లి వచ్చారు ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భాలు చూసారు సో ఇప్పుడు కవితను ఉద్దేశించి ఆ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు కూడా రాజకీయ వర్గాల్లో కొంత చర్చ నడుస్తున్నప్పటికీ కూడా కవిత బెయిల్మిషన్ లో మాత్రం టిఆర్ఎస్ ముందు నుంచి కూడా ఆ బా పోరాటమే చేస్తుందని చెప్పుకోవచ్చు ఇటీవల బిఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేస్తున్నారు కవిత బెయిల్ కోసమే ఇదంతా చేస్తున్నారన్న వార్తల నేపథ్యంలో కూడా వాళ్ళు ఎక్కడా కూడా తమ ఫైట్ కొనసాగుతుందని కూడా బీజేపీతో ఉంటుంది ఫైట్ ఉంటుందని కూడా చెప్తూ వస్తున్నారు సో అన్నిటికీ అన్ని కుదిరితే వచ్చే వారం కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని బీఆర్ఎస్ వర్గాలు కూడా చెబుతున్నాయి ఇక కవిత అంటే హెల్త్ విషయంలో కూడా ఇప్పటికే ఆమె ఒకసారి ఆరోగ్యం క్షీణించడంతో ఢిల్లీ గవర్నమెంట్ హాస్పిటల్ తో పాటు ఎయిమ్స్లో లో కూడా ప్రత్యేక చికిత్స అందించారు ఆ చికిత్స హెల్త్ రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కోర్టు ఆ జడ్జి ముందు కోర్టు ఆదేశాల మేరకు ఆమె ఆమెను ఎయిమ్స్లో లో ఏమి వైద్య పరీక్షలు నిర్వహించారు ఇటీవల అంటే టీఆర్ జరి జైలికెళ్లి పరామర్శించినటువంటి కేటీఆర్కు అంటే ఆమె రోజు ఆమె ఉన్నటువంటి నిరసన నేపథ్యంలో రోజు రెండు బీపీ టాబ్లెట్లు వేసుకోవాల్సి వస్తుంది ఇప్పటికే కవిత పదకొండు కిలోల ఆరోగ్యం తగ్గిందని కూడా మీడియా చికట్లు కేటీఆర్ వ్యాఖ్యలు చేసిన నేపథ్యం సో మొత్తం చూసుకుంటే ఈ విచారణ ఢిల్లీ స్కామ్ సంబంధించిన విచారణను సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ నెల ఇరవై ఒకటికి అంటే విచారణను వాయిదా వేసింది ఈ నెల ఇరవై ఒకటి లోపు ఎప్పుడైనా కూడా ఆ కవిత బెల్ పిటిషన్ బెంచ్ పైకి వచ్చి సుప్రీంకోర్టు బెంచ్ పైకి వచ్చేటువంటి అవకాశాలున్నాయి సో అక్కడ వాదోపవాలు వాదోపవాలు జరిగిన తర్వాత ఆమెకు బెయిల్ పై ఆ న్యాయమూర్తి ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది ప్రస్తుతం అయితే సుప్రీంకోర్టు అంటే సిసోడియా బెయిల్కు సంబంధించినటువంటి జరిగినటువంటి వాదనలో వ్యాఖ్య కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని న్యాయ నిపుణులు చెప్తున్నమాట ఎందుకంటే నిందితులతో వై కోర్టులు ఈడీఐ ఈడీ సిబిఐ కూడా వైకుంఠపాలి ఆడుతున్నాయా అన్న సందేహాన్ని కూడా వ్యక్తం చేశాయి నిందితులకు సత్వరగా సత్వర న్యాయం జరగాలి అదేవిధంగా ఈడీ సిబిఐ విచారణను కూడా సుప్రీంకోర్టు న్యాయస్థానం తప్పబడినటువంటి సందర్భాన్ని ఇక్కడ చూస్తున్నారు సో ఇటువంటి నేపథ్యంలో మార్చి పదిహేనులో పదిహేనున ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కూడా సంచలనం సృష్టించిన కవిత వచ్చే వారంలో విడుదలైనటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఎందుకంటే బీఆర్ఎస్ వర్గాలు కూడా చెబుతున్నా ఆషాఢ మాసం పోయింది శ్రావణ మాసం వచ్చింది మంచి రోజులు వచ్చాయి ఖచ్చితంగా కవిత బెల్పై పై విడుదలవుతారు పొలిటికల్ గా ఆమె యాక్టివ్ అవుతారని కూడా బీఆర్ఎస్ అంటే కవిత సన్నిహితులు కూడా చెబుతున్నమాట మాట సో ఈ రోజు పదిహేడు నెలలుగా జైలు జీవితం గడుపుతున్నటువంటి ఢిల్లీ లిక్కర్స్ లో గడుపుతున్నటువంటి మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు బెయిల్ లభించింది కాబట్టి కవితకు కూడా బెయిల్ వచ్చేటువంటి అదే అదేవిధంగా నిందితులకు ఆ ఎందుకంటే ఏ వన్గా ఉన్నటువంటి కవితకు కనుక బెయిల్ కనుక వస్తే మిగతా నిందితులకు కూడా ఆటోమేటిక్ గా ఈజీగా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలున్నాయి ఇప్పటికే ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా తిహార్ జైల్లో జైలు జీవితం గడుపుతున్నారు మిగతా నిందితులు కూడా బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఆ తర్వాత విచారణ కొనసాగుంది మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక రకంగా బీఆర్ఎస్ నేతలకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు వచ్చే నెల ఇరవై ఒకటిలోగా బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా కేటీఆర్ చెప్తున్నటువంటి